Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు సన్న బియ్యం పంపిణీ గురించి వీడియో కాన్ఫరెన్స్ మీటింగ్ లో పాల్గొన్న ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య.
మొన్ననే 1 తారీఖు రోజు అన్ని మండలాలు తిరిగి ప్రజలకి సన్నబియ్యం పంచాను సార్. చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు.
Everybody.
ప్రత్యేకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతారు సార్, మీకు, ముఖ్యమంత్రి గారికి. ఇక ముందు కూడా ఈ సన్న బియ్యంతో పాటు నిత్యావసర వస్తువులు ఎంతో కొంత పంచితే బాగుంటుందని చెప్పి ఆలోచన సార్. అదే కాకుండా గత ప్రభుత్వంలో మా దగ్గర ఎల్లందు నియోజకవర్గంలో మరి సీతారామ శంకుస్థాపన చేశారు సార్. ఇది బాగా వెనుకబడ్డ ప్రాంతం సార్. అంతా ట్రైబల్స్, గిరిజనులు ఉండే ప్రాంతం సార్. చుక్క నీరు లేవు సార్. ఇక్కడ ఎలాంటి ప్రాజెక్ట్ లేదు. దయచేసి సీతారామను కూడా ఈ నియోజకవర్గానికి వచ్చినట్టు మరి మీరు ఆలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను సార్. Thank you, నమస్కారం.
Thank you గారు. ఎమ్మెల్యే ఆది.